ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు కానీ, విచ్చలవిడితనం కానీ, చివరకు తన సొంత పార్టీ వ్యక్తులు, నేతలు, కార్యకర్తల యొక్క హత్యకు దారి తీస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. దీనికి సజీవ సాక్ష్యం మూడు రోజుల క్రిందట ఒంగోలు జిల్లా సంతనూతలపాడుకు చెందినటువంటి మాజీ ఎంపీపీ వీరయ్య చౌదరి యొక్క హత్య. వాస్తవంగా వీరయ్య చౌదరి హత్య జరిగిన తర్వాత చాలా వరకు కూడా ఎవరికి కూడా ఎందుకు జరిగింది అనేది అర్థం కాలేదు. కానీ ప్రాథమికంగా ఆయన చేస్తున్న వ్యాపారాలు, ఆయన చేస్తున్న వ్యవహారాల మూలంగా జరిగిందని చాలా వరకు కూడా దాన్ని ముందుగానే అంచనా వేసిండ్రు. సరే, ఒకరిద్దరు లేదు రాజకీయం చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశానికి సంబంధించిన కొందరు వ్యక్తులు సోషల్ మీడియాలో అక్కడక్కడ కొందరు తెలుగుదేశం వ్యక్తులు కూడా ఇది ప్రత్యర్థి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయ్యుండొచ్చేమో అని అనుమానం వ్యక్తం చేసిండ్రు. కానీ చివరకు మాత్రం ఖచ్చితంగా తెలిసినటువంటిది అదే తెలుగుదేశానికి, అదే వీరయ్య చౌదరి గ్రామానికి చెందినటువంటి దేవేంద్రనాథ్ చౌదరి, ఆయన చౌదరే, ఈయన చౌదరే, ఆయన తెలుగుదేశమే, ఈయన తెలుగుదేశమే, ఆయన వివిధ రకాల వ్యాపారాలు చేస్తారు, ఈయన కూడా వివిధ రకాల వ్యాపారాలు చేస్తారు. వీళ్ళిద్దరు కూడా ఆధిపత్య పోరు. ఎలాంటి ఆధిపత్య పోరు? మామూలుగా అధికారంలో లేనప్పుడు పెద్దగా ఏమి ఉండదు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళకు అండగా ఉంది కదా, దోచుకోవడానికి, అక్రమం చేయడానికి ఆ రకమైనటువంటి ఆధిపత్య పోరులో వీరయ్య చౌదరి బలి అయిపోయిండు. ఎంత అవినీతి, అక్రమము, అక్రమార్జన, చట్ట వ్యతిరేక పనులంటే సరే, చనిపోయినటువంటి వ్యక్తిని మనం నిందించాలని కాదు, కానీ ఒక మండల ఎంపీపీగా పనిచేసినటువంటి వ్యక్తికి నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు ఇన్ని వ్యాపారాల్లో తన తల దూర్చుతాడని కానీ, లేదా ఇన్ని రకాల వ్యవహారాలు చూస్తాడని కానీ ఆశ్చర్యం అనిపించింది. ఏం ఈ విషయాలన్నీ మనకై మనం అతని మీద కక్షతోనో పగతోనో చెప్పట్లేదు. తెలుగుదేశం మీడియా, తెలుగుదేశానికి సంబంధించిన నాయకులు, తెలుగుదేశం సంబంధించిన పత్రికలు చెప్తుంటే ఆశ్చర్యం అనిపించింది. వీరయ్య చౌదరి గారు ఆయన సంతనూతలపాడు నియోజకవర్గంలోనే కాకుండా బాపట్ల చాలా ప్రాంతాల్లో లిక్కర్ సిండికేట్గా ఉంటూ, తర్వాత రియల్ ఎస్టేటు, ఆ రియల్ ఎస్టేట్ కూడా ఎక్కడా ఆయనకు సంబంధం లేనటువంటి జిల్లాలు, రాజమండ్రి అంట, విశాఖపట్నం అంట, పక్క రాష్ట్రం హైదరాబాద్లో అంట, తర్వాత ఇసుక దందానంట, తర్వాత గ్రావెల్ సంబంధించిందంట, తర్వాత అక్రమ బియ్యం అంట.
తర్వాత వడ్డీ వ్యాపారం అంట. ఎలక్షన్స్ టైంలో ఆ నియోజకవర్గాలకు సంబంధించి పార్టీ ఆర్థిక వ్యవహారాలు, అంటే ఎలక్షన్ టైంలో ఓట్లకు డబ్బులు పంచుతారు కదా, ఆ వ్యవహారాలను చూసేవాడంట. అంటే ఒక మండల స్థాయి నాయకుడు ఇంత స్థాయికి ఈ విధంగా ప్రవర్తించడానికి, ఈ విధంగా ముందుకు పోవడానికి కారణం ఏంది? బాగా సూక్ష్మంగా పరిశీలిస్తే ఖచ్చితంగా అవినీతి అక్రమమే. అంత అవినీతి అక్రమం లేకపోతే ఒక వ్యక్తి అన్ని వ్యాపారాలు జోక్యం చేసుకొని ఆ విధంగా ముందుకు పోయే అవకాశం ఉందే? మనందరికి తెలుసు ఓపెన్గా, ఇక్కడ ఎవరైనా ఫీల్ కావాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారం లేకొచ్చిందా కూడా ముఖ్యంగా వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులకు దోచిపెట్టడానికి ఏ విధమైన కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవాలనేది చంద్రబాబు నాయుడు గారు బాగా ఆలోచిస్తారు. బహుశా భారతదేశంలో కార్యకర్తల కోసం ఆయనంత ఆలోచించిన విధంగా ఇంకొకరు ఆలోచించుండకపోవచ్చు. దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. ఎందుకంటే పార్టీ కొన్నిసార్లు ఓడిపోయినా కూడా మళ్ళీ అదే కార్యకర్తలు నిలబడి పార్టీని గెలిపిస్తారు. సరే, అదే రాజకీయం అనుకోండి. లేకపోతే ఎలక్షన్స్ ముందు ఎన్నో హామీలు ఇచ్చారు ప్రజలకు సంబంధించి. ఆ వాటిలో ఏ హామీలు కూడా ఒకటి రెండు మినహాయించి చేయాలని కానీ చేస్తామనే ఆలోచన వాళ్ళకి లేదు. కేవలం కార్యకర్తలు, నాయకులు దోచిపెట్టాలి అనే ఉద్దేశంతో మద్యం పాలసీ తేవడం, ఇసుక పాలసీ తేవడం, కాంట్రాక్టులు ఇవ్వడం, ఇవే. ఇలాంటి వ్యక్తిగతమైనటువంటి దుర్బుద్ధులే వీరయ్య చౌదరి లాంటి హత్యకు దారితీసింది. ఎంత విచ్చలవిడితనం అండి! ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కలెక్టర్ల సమావేశంలో ముందుగా మా కార్యకర్తల నాయకులు చూసుకోండి, ఆ తర్వాత ఏదైనా ఉంటే చూద్దామనేటువంటి ఒక మాట చెప్తే ఇంక విచ్చలవిడితనం కాక ఏముంటుంది? ఇప్పుడు ప్రత్యర్థుల పైన మీరు ఎట్టా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన జూన్ రెండో తేదీ నుంచే మొదలు పెట్టిర్రు. చూసినాం చాలామంది కార్యకర్తలు దాడులు, ఆస్తుల నష్టం, హత్యలు నూజివీడు లాంటి ప్రాంతాల్లో ఎన్నో జరిగినాయి. ఆ తర్వాత ఎలక్షన్స్ ముందు మీరు చెప్పిన హామీలే కాదు, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము, ఆ ప్రభుత్వం వల్ల రాష్ట్రంలో పరిపాలన సక్రమంగా లేదని, ముఖ్యంగా శాంతి భద్రతలు లేవని ఈ కూటమిలో ఉన్నటువంటి ముగ్గురులో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఊరూరా చెప్పిండు, ఈ కూటమి ఇచ్చే ప్రతి దానికి నేను బాధ్యుని, నన్ను నమ్మండి అని. చూసిన శాంత భద్రతలు ఏ విధంగా వెలుగొందుతుండో ఈ రాష్ట్రంలో. ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కర్నూలు ముచ్చుమర్రిలో ఒక బాలిక హత్య ఉదంతం మొదలు పెడితే ఆ తర్వాత పుంగనూరు, మదనపల్లె, అనంతపురము, హిందూపురము, బద్వేలు, రాజమండ్రి, విశాఖపట్నము, కాకినాడ, ఇట్లా ఎన్నో సంఘటనలు జరిగినాయి. అమ్మల అమ్మాయిలకు సంబంధించి హత్యలు, అత్యాచారాలు జరుగుతూనే ఉండే, ఎక్కడ ఆగలేదు. ఇంకా గంజాయి గురించి భలే మాట్లాడిండు. ఈరోజు అసలు సిగ్గు అనిపించింది ఒక ఛానల్లో చూస్తే, విశాఖపట్నంలో ఏడవ తరగతి చదువుతున్న ఒక బాలుడు డ్రగ్ ఈ యొక్క గంజాయికి బానిసై సూసైడ్ చేసుకుని చనిపోయాడు. ఇంత విచ్చలవిడితనమా?
ఎంత చాలా విచ్చలవిడితనమే మనం చూసినాం. వీళ్ళొక్కరే కాదు, ఈ కూటమి వచ్చిన తర్వాత సరే ప్రత్యర్థులు అంటే పక్కన పెట్టండి, వాళ్ళకి అధికారం లేదు, వాళ్ళు ఎవరన్నా ఒకరిద్దరు ఏదైనా మాట్లాడే అవకాశం లేదంటే కాము మనకెందుకని ఉంటారు చాలామంది, ఎందుకు లే అధికారం ఉంది ఇంతలో మాట్లాడడం అని. ఈ కూటమిలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉన్నటువంటి ముగ్గురి మధ్య ఎన్ని కొట్లాటలు జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ముఖ్యంగా చూడండి, కడప జిల్లాలో జమ్మలమడుగు సంబంధించిన బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారికి, అటువైపు తెలుగుదేశం ఎమ్మెల్యే తండ్రి జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి తాటిపత్రి సంబంధించి వాళ్ళకి ఎంత కొట్లాటలు జరుగుతుండే. బాటంగా వాళ్ళకి అవినీతికి పాల్పడుతుండ్రు. ఆర్టీపీపీలో వచ్చేటువంటి బూడిద కోసం కొట్లాడుకుంటుండ్రు. అదేవిధంగా వాళ్ళ ప్రాంతాల్లో ఉన్నటువంటి మద్యం షాపులు ఏరే వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళే సిండికేట్గా ఏర్పడుతుండ్రు. ఇసుక దోసేస్తుండ్రు, గ్రావెల్ దోసేస్తుండ్రు, బియ్యం దోసేస్తుండ్రు. ప్రతిరోజు ఎక్కడో చోట బియ్యం పట్టుబడుతున్నాయంట. ఎందుకు పట్టుబడుతున్నాయి? అక్రమ రవాణా చేస్తుండ్రు. ఎవరు చేస్తున్నారు అక్రమ రవాణా? ప్రతిపక్షం చేసే అవకాశం లేదు కదా. ఖచ్చితంగా మీ పార్టీ వాళ్ళు, మీ కూటమిలో ఉన్న నాయకులు చేయొచ్చు కదా, చేసే అవకాశం ఉంది కదా. ఇంత విచ్చలవిడితనం చూస్తున్నాం రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో. ఈ అక్రమ సంపాదన కోసం, ఈ అక్రమ ఆర్జన కోసం, ఈ అవినీతి చేయడం కోసం వాళ్ళల్లో వాళ్ళు మన కూటమిగా ఉన్నటువంటి ఒక రకమైన జ్ఞానం, ఒక రకంగా చెప్పాలంటే అది కూడా మర్చిపోయి, ఆ స్పృహ కూడా మర్చిపోయి కేవలం సంపాదన మాత్రమే చాలు, ఈ ఉన్న ఈ ఐదేళ్ల కాలం ఎంత సంపాదించుకున్నామో అది మాత్రం ముఖ్యము, ప్రజలు ఇవన్నీ ఏం చూసే అవకాశం లేదు అన్నట్టు చాలాసార్లు కొట్లాడుకుంటుండ్రు. ఇసుక కోసం కొట్లాడుకుంటున్నారు, మద్యం కోసం కొట్లాడుకుంటుండ్రు, కాంట్రాక్టుల కోసం కొట్లాడుకుంటుండ్రు. మనం చూసినాం పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతాల్లో రోడ్లు వేయాలనేటువంటి ఒక కార్యక్రమం రూపొందించుండు, మంచిదే. పాపం గిరిజనులు వెనుకబడినటువంటి వాళ్ళు ఆ ప్రాంతాల మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం ఏ చర్య తీసుకున్నా మంచిదే. కానీ రోడ్డు వేసిన రెండో రోజు ఎట్టపోయిందో రోడ్డు మట్టి కనపడుతుంది ఆడ, మీరు వేసిన తారు రోడ్డు ఎట్టపోయిందో మరి. అంటే ఆ విధంగా అవినీతి పాల్పడుతుండ్రు కూటమిలో ఉన్నటువంటి నాయకులు. అంటే వాళ్ళే కాంట్రాక్టులు కదా, ఏరే వాళ్ళు చేసే అవకాశం లేదు కదా. మళ్ళీ మాది మంచి ప్రభుత్వం అంటారు. ఎక్కడ మంచి ప్రభుత్వం అండి? అవినీతికి మీరు దానికి ఏం చేయాలో చేయకుండా సొంత మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే ఒకరినొకరు పొ పొడుచుకొని సావడం, ఒకరినొకడు హత్య చేసుకోవడం, ఒకరినొకడు కొట్టుకోవడం, ఎన్ని సంఘటనలు లేవు. పిఠాపురంలో ఏం జరుగుతుంది? ఈరోజు రీసెంట్ పక్కనున్న కాకినాడలో ఏం జరిగింది జనసేన తెలుగుదేశం కార్యకర్తల మధ్య? ముఖ్యంగా కడప జిల్లాలో కడప నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు, ఆ పక్కన ఉన్న కమలాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే తండ్రి పుత్త నరసింహారెడ్డి గారు, వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది బాహాటంగా అందరికీ తెలిసిందే. వాళ్ళు కూడా మద్యం కోసం కొట్లాడుకుంటున్నారు. ఈరోజు వీరయ్య చౌదరి హత్య జరిగింది, రేపు ఎంతమంది హత్యలు జరుగుతాయి ఎవరికి తెలుసు? కారణం ఏంటంటే కంట్రోలింగ్ లేదు, విచ్చలవిడితనం. పార్టీని ఒక వ్యక్తిని ఓడియాలని కలిసికట్టుగా వచ్చి అబద్ధాలు చెప్పినంత ఈజీ కాదు కూటమిగా ఉన్నప్పుడు నియంత్రించడం. ఎందుకు మీ మాట వింటారు?
ఎందుకు చెప్తారు చెప్పండి? వాళ్ళు బతిమలాడి భంగపడి ఓట్లు చీలిపోతాయనే ఉద్దేశంతో మీరు బలవంతంగా చేసినటువంటి ఒక కార్యక్రమం అది కూటమి అనేది. దానివల్ల ఎవడు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఎప్పుడన్నా చూసినామా ఈ రాష్ట్రంలో ఇంత దరిద్రమైనటువంటి విచ్చలవిడితనం కానీ, అవినీతి కానీ, అక్రమాలు కానీ ఎప్పుడన్నా చూసినామా? ఇదేందండి ఇంత ఎక్స్పీరియన్స్ పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు లేచిన ఎంతసేపు ఆయన చెప్పిన హామీలు అమలు చేయకుండా కొత్త కొత్త కాన్సెప్ట్లు తేవడం, వాటితో కాలయాపన చేయడం, ఏమనంటే అమరావతి అనడం. అమరావతికి ఆల్రెడీ ఒకసారి మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేసిన పనులు చేసుకోవచ్చు కదా ఏమైనా నిధులు ఉంటే. మళ్ళీ పునర్ నిర్మాణం అంట, మళ్ళీ దానికి ఒక పెద్ద తతంగం కార్యక్రమం. ఉత్త ఏంటికండి ఎన్ని అడ్వర్టైజ్మెంట్ కోసము? చేసే పని చేయండి. మీరు చేసే పని చేస్తే ఆటోమేటిక్గా దాని ఫలితాలు వచ్చాయి ఎప్పుడోసారి. ఇప్పుడు మీరు అంటున్నారు హైదరాబాద్లో హైటెక్ సిటీ అని, ఓకే రైట్ కట్టిండ్రు, దానివల్ల కొన్ని ఫలితాలు వచ్చినాయి, జనాలు చూస్తున్నారు కదా. సరే, ఎలక్షన్స్ ఓడిపోవడం గెలవడం పక్కన పెట్టేయండి, ప్రజలకు మేలు చేయాలని తపన ఉంటే ముందే ఫలితాన్ని ఆశించి దాని ప్రకటనలు చేయకపోతే అదేటప్పుడు అవుతుంది, ఇబ్బంది ఏముంది? శాంతి భద్రతలు ఎక్కడన్నా ఉన్నాయండి? ఎక్కడన్నా ఈ దేశంలో రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాతగా ప్రత్యర్థి పార్టీ మీద ఇంత విచ్చలవిడితనం ఎక్కడన్నా ఈ భూ ప్రపంచం మీద చూసినామా? అందుకే కదా మీరు చేపించుకున్న సర్వేలు నిన్న పది నెలల కాలంలోనే మీకున్న నూట అరవై నాలుగు మందిలోనే దాదాపు డెబ్బై మంది మళ్ళీ గెలిచే అవకాశం లేదని రిపోర్ట్ మీరే చెప్తున్నారు. ఎట్లా జరుగుతుంది, ఎట్లా గెలుస్తారండి ఇంత విచ్చలవిడితనం ముందే? ముఖ్యంగా రాయలసీమలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అయితే ఇసుక దందా వాళ్ళు చేసేటువంటిది అక్కడక్కడ మీకు సంబంధించిన మీడియానే చెప్తుంది, మీకు సంబంధించిన పత్రికలే రాస్తుంటాయి. సరే, వాళ్ళు మీ మంచి కోరి చెప్తుండ్రో లేదు ఇంకొక రకంగా చెప్తుండ్రో మాకైతే అర్థం కాదు. కానీ ఎప్పుడైనా చూసినామా ఆ నెల్లూరులో ఒక ఎమ్మెల్యే, పార్టీ మారిన ఎమ్మెల్యే ఎంత ఇసుక దందా చేస్తున్నాడు, అంత మద్రాసు ధరలిస్తున్నాడు. ఇంకా మద్యం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మేడం బీజేపీ చీఫ్ శ్రీమతి పురంధేశ్వరి గారు ఒక మాట అనేవారు, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కల్తీ మద్యంతో ఎంతోమంది చనిపోయినని మేడం చెప్పేవారు. అబద్ధాలు, ఎక్కడ ఏ సంఘటన జరగకపోయినా. రీసెంట్గా మేడం నిన్న కర్నూలు జిల్లాలో ఆ లింగంపల్లె లింగనపల్లె ఏదో ఒక ప్రాంతంలో ఉన్నటువంటి బార్ అండ్ రెస్టారెంట్లో కల్తీ మద్యమం దొరికింది. ఎట్లా కల్తీ మద్యమము? బ్రాండెడ్ పైన ఉంటుంది బాటిల్స్, లోపల మాత్రం నాటు సారా చీపు లిక్కర వేసి అమ్ముకుంటున్నారు. ఇంకా మీరు ఎక్కడ మేడం? మీరు ఎన్నికలకు ముందు మీరు చెప్పిన మాటలకు, ఇచ్చిన హామీలకు, ఇప్పుడు జరుగుతున్న పనులకు ఎక్కడైనా సంబంధం ఉందే? ఇంత విచ్చలవిడితనం ఉందే?
ముఖ్యంగా మద్యం మీద దృష్టి సారించండి. మీరు గిన మద్యం మీద గిన దృష్టి సారించకపోతే రాష్ట్రంలో ఆల్రెడీ చాలా చోట్ల బడులకు, గుడులకు, ప్రజలు తిరిగేటువంటి జనజీవన స్రవంతికి దగ్గరగా షాపులు వద్దని మహిళలు ఎంతో గొడవ చేస్తున్నారు. మొన్న కూడా చూసినాం. అయినా కూడా అధికారం ఉంది కాదని కొందరు భయపెట్టి రకరకాల ప్రయత్నాలతో బలవంతంగా షాపులు పెడుతున్నారు. సరే, లైసెన్సులు పెడితే ఇబ్బంది ఏం లేదు, కానీ బెల్ట్ షాపులు ఏందండి విచ్చలవిడిగా కూరగాయల మార్కెట్లలో బెల్ట్ షాపులు పెట్టడం ఏంది, ఊరూరు బెల్ట్ షాపులు పెట్టడం ఏంది? ఇదే కదా ఈ ఆశే కదా హత్యలకు దారి తీసేది. ఒరే మన ప్రభుత్వం వచ్చింది, వాడు ఇంత సంపాదించుకుంటున్నాడు, ఆ చౌదరి ఇంత సంపాదించుకుంటున్నాడు, వానికి పేరు వచ్చేది, భవిష్యత్తులో ఎమ్మెల్యే టికెట్ వచ్చేదేమో, మనకు రాదేమో, ఎనుకలు పడిపోతామని ఇంకొక చౌదరి కడుపు మంటతో చేసిన పనే కదా ఇది. బాగా ఆలోచించాలి. ఇదేం అంత ఆషామాషి కాదు. ఒక్కపారి అలవాటు పడినటువంటి వాళ్ళు ఇంకా ఊరుకుంటారా? మీరు కంట్రోల్ చేయాలనుకున్నా ఏదో మీరు ఒక వ్యక్తిని టార్గెట్ చేయాలని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాకినాడ మాజీ ఎమ్మెల్యేను ఏదో సీజ్ the షిప్పులు అన్నారు, ఆయన బియ్యం వ్యాపారాలు సీజ్ చేయాలని ఎన్నెన్నో అన్నారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఈ వీరయ్య చౌదరి హత్యకు అనేక కారణాలున్నా దా అది కూడా ఒక కారణం అంటున్నారు, అక్రమ బియ్యం సంబంధించి. మరి వీరయ్య చౌదరి అక్రమ రవాణా బియ్యం చేస్తున్నాడా, లేదా ఆయన చంపినటువంటి దేవేంద్రనాథ్ చౌదరి అక్రమ బియ్యం రవాణా చేస్తున్నాడా? అది మీరే చూసుకోవాలి. మరి మొత్తానికి జరుగుతుంది. ఇదేంటండి, దీంట్లో చాలా కారణాలు ఉన్నాయి. ఒకవేళ ఎక్కడన్నా ఒకరిద్దరు ప్రభుత్వ అధికారులు కొద్దిగా నిజాయితీ పరులు ఉండి మీ వాళ్ళకి సహకరించకపోయినా వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఒకవేళ మీ దృష్టికి వచ్చి మీరేం చేస్తున్నారు? ఆల్రెడీ లోకేష్ బాబు గారు ప్రత్యర్థుల మాదిరిగానే నేను ఒక రెడ్ బుక్ పెట్టుకున్నా, దీంట్లో పేర్లు రాసుకుంటానని ఎలక్షన్ ముందు అన్నాడు. సరే, ఆ రెడ్ బుక్ అక్కడ పక్కన పెడితే ఇప్పుడు మళ్ళీ కొత్త రెడ్ బుక్ రాస్తున్నారు. ఏంది, ఇప్పుడున్న మన ప్రభుత్వంలో మనకు ఎవరిని అధికారులు సహకరించలేదా? సహకరించిన వాళ్ళ పేర్లన్నీ జిల్లాల వారిగా, తాలూకుల వారిగా, మండలాల వారిగా, గ్రామాల వారిగా తీయండి, వాళ్ళందరినీ సస్పెండ్ చేస్తాం, వాళ్ళందరినీ ఉద్యోగులు తీసేద్దాం. దాంతో కొంతమంది భయపడి ఉంటారు, మనకెందుకులే అని. మీ రెడ్ బుక్కులు అవన్నీ తీసి మనిషి ఆడని పెట్టుకోండి. ప్రజలు ఇంత మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం పది నెలలను నిజాయితీ చేయగలుగుతుండ్రా? ఇంత విచ్చలు పెడతానమ్మా. ఈరోజు వీరయ్య చౌదరి హత్య ఒకటే కాదు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఒక రకంగా చెప్పాలంటే ఈ యొక్క మహమ్మారి లాంటి రాజకీయంతో అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టించి మనకు ఘనమైన మెజార్టీ ఉంది కదా ఉద్దేశంతో ప్రత్యర్థులు ఏం మాట్లాడలేరని, ఎవరు ప్రశ్నించలేరనేటువంటి భ్రమతో అవినీతికి హద్దులు లేకుండా పోతుండయి. లేకుంటే ఏందండి, వేసిన రోడ్డు రెండు రోజులు తారు లేకపోవడం ఏంది, ఉత్త మట్టి కనపడడం ఏంది? అట ఎంత అవినీతి పాల్పడాలనే ఆలోచన వాళ్ళకు ఉంది. కారణం అధికారం మంది. చూసుకోండి, సరే, ఇప్పుడిప్పుడు మీరు పోయే దిగిపోయే అవకాశం లేదు, నూట అరవై నాలుగు సీట్లు ఉన్నాయి కాబట్టి. ఇదే పద్ధతిలో ఇలానే అనుసరిస్తే మీరు కనుక ముందుకు పోతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఖచ్చితంగా సింగిల్ డిజిట్కి పరిమితం అవుతారు. మీరు అనుకోవచ్చు ముగ్గురం కలుస్తాం ఓట్లు శీలమని, అది పిచ్చి భ్రమ, అట్టేం ఉండదు. దొంగ ఒక దొంగ కాకుండా ముగ్గురు దొంగలు గుమి కొడతాం మమ్మల్ని నమ్మండి అంటే జనాలు నమ్మరు. ఒక పరేదో నమ్మిండ్రు, మోసపోయిండ్రు. చూసుకోండి మరి మీకు ఏది కావాలనో.